అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Gongadi Srinanna. సో మరి సీనన్న ప్రతిరోజు మీ అందరి గురించి అయితే ఏదో ఒక జబర్దస్త్ వీడియో అయితే తీసుకొస్తాడు కదా. మరి గియాల కూడా మీ అందరికీ జబర్దస్త్ ముచ్చట అయితే తీసుకొని వచ్చిన ముచ్చట ఏంటంటే, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఎనిమిది డివిజన్ల అభివృద్ధిలో భాగంగా, అంటే గత ప్రభుత్వంలో అభివృద్ధిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి యువకుల కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లే గ్రౌండ్కు సంబంధించినటువంటి ల్యాండ్ మరి క్లియర్గా అక్కడ విజువల్లో చూడొచ్చు. అక్కడ మరి బడంగ్పేట్ గ్రామానికి సంబంధించినటువంటి దళితులు ఈ పొలం అంతా, ఈ ల్యాండ్ అంతా కూడా మాది, దళితులది. మరి ఈ ల్యాండ్ని అంతా కూడా గత ప్రభుత్వం తీసేసుకొని మరి ఇక్కడ లైబ్రరీ కావచ్చు, ప్లే గ్రౌండ్ కావచ్చు, మరి ప్రభుత్వ పాఠశాల భవనం కావచ్చు నిర్మించింది. మా భూమి మాకే కావాలంటూ చాలా రోజులు ఇక్కడ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. సో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు సపోర్ట్ చేయకపోగా మరి కాంగ్రెస్ నాయకులు ఇక్కడికి విచ్చేసి వాళ్ళకు మద్దతు ఇచ్చి మీ అందరి భూమి మీకే ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇంతకు కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లోకి వచ్చింది, ఇంతకు ఏం చేసిరో ఏం చేయరో ఇక నాకైతే తెలియదు. మరి ఇంతకు గ్రౌండ్ అయితే ఏర్పాటు చేసిరు కదా, మరి గ్రౌండ్లో ఏమేమి సవలతులు ఉన్నాయి, ఎట్లున్నాయి? మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యొక్క ప్లే గ్రౌండ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్రౌండ్ని ఏమైనా మెయింటెనెన్స్ చేస్తుందా, చేస్తలేదు? ఇంతకు ఇక్కడికి మరి వచ్చి ప్రతిరోజు మరి వాకింగ్ చేస్తున్నటువంటి మరి వాకింగ్ చేస్తున్న వాళ్ళకి మరి సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి? ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా ఇక్కడ ఈ యొక్క గ్రౌండ్లో ఆడుతున్నారు కదా, మళ్ళీ వాళ్ళకు ఉన్నటువంటి ఇంతకు సదుపాయాలు ఉన్నాయా లేవా అనే అంశాన్ని వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే, మీ పేరు?
నమస్తే. విజయ్.
ఏం చేస్తుంటావు భయ్యా?
నేను జాబ్ చేస్తాను.
జాబ్ చేస్తారు. ఏ కాలనీలో ఉంటారు మీరు?
శ్రీనిలయం.
శ్రీనిలయం. ఎన్ని రోజులు అంది ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు?
ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి.
త్రీ ఇయర్స్. ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
సో ఏదైతే ఈ ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేసారు కదా, ఇక్కడ వాకింగ్కి వస్తారు కదా, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ బెటర్మెంట్గా ఏమేమి ఉన్నాయి?
చూస్తారు కదా మీరు.
అంటే నేనంటే ఈరోజు ఫస్ట్ టైం వచ్చినా మీకు ఏమేమి బెటర్గా ఉన్నాయి, ఇంకా మీకు ఏం కావాలి, ఏముంటే బాగుంటుంది?
ఇంకా చాలా కావాలి, ఇంకా పిల్లలకు ఆడుకోవడానికి ఏదైనా రిక్రూట్మెంట్ పడితే ఇంకా ఇక్కడ లాంగ్ జంప్, హై జంప్ కానీ ఏదైనా అలాంటివి ఉండాలని.
సో వాష్రూమ్స్ ఉన్నాయా ఇక్కడ?
వాష్రూమ్స్ అయితే లేవు.
లేవు. సో మీరైతే వాకింగ్ చేస్తారు కదా, ట్రాక్స్ ఎలా ఉన్నాయి? ట్రాక్స్ బెటర్గా ఉన్నాయా? లేవు.
లేవు లేవు లేవు.
లేవా? ఉన్నాయా? లేవు. So right, thank you. So ఏదేమైనా కూడా తను చెప్పడానికి కూడా ఇబ్బంది పడడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు, మొత్తం రాళ్ళన్నీ కూడా పైకి లేచి కనీసం కాళ్ళకు దెబ్బ తగిలితే. అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే. నమస్తే, నా పేరు సురేష్.
ఎట్లున్నావు?
బాగానే ఉన్నాం.
చెప్పలే, రోజు వస్తావా వాకింగ్కి ఇక్కడికి?
రోజు వస్తామన్న, ఒక సంవత్సరం నుంచి వస్తున్నాం అన్న.
ఎన్ని రోజులు సంది వస్తున్నావు? సంవత్సరం ఉంది. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వాకింగ్ చేస్తుంటే?
ఏంటి ఇగో ఇదే ఉంది అది.
బాగుంది, వాకింగ్ బాగానే ఉంది, కానీ ఈ రోడే కొంచెం
అంటే వాస్తవాన్ని నేను ఏమంటున్నా అంటే వాకింగ్ ట్రాక్ ఏదైతే ఉందో ఇది బెటర్మెంట్ అంటావా?
కాదు, కరెక్ట్ కాదు ఇది, కరెక్ట్ కాదు అది.
కరెక్ట్ కాదు. మరి ఏం చేస్తే బెటర్మెంట్ అవుతుంది ఇంకా దీన్ని?
మంచిగా ఇంత ఒక ఏదైనా ఒకటి చేస్తే పార్క్ లాగా మంచిగా అవుతుందండి.
పార్క్ లాక్ అంటే
ఈ వీళ్ళంటే వీళ్ళు ఎవరు క్రికెట్ ఆడుతున్నారు, దెబ్బలు తాకుతున్నాయి రోజు రోజు ఎవరికి ఎవరికి తాకుతున్నాయి దెబ్బలు.
అంటే వాస్తవం నేను ఏమడుతున్నా అంటే ఇది వాకింగ్ ట్రాకా, క్రికెట్ ఆడుకునే గ్రౌండా, ఫుట్బాల్ ఆడుకునే గ్రౌండా?
ఇంకా అది మాకు తెలియదండి, అది మాకు తెలియదు.
సో మీరు వాకింగ్ చేస్తున్నారు కదా,
వాకింగ్ అయితే చేస్తున్నాం కానీ క్రికెట్ గ్రౌండా ఏ గ్రౌండ్ అని మనకు తెలియదు. అది గ్రౌండ్ ఇది.
సో మొత్తం మీద గ్రౌండ్, సాయంత్రం వచ్చి వాకింగ్ చేస్తారు.
సాయంత్రం ఉదయం వచ్చి వాకింగ్ వాకింగ్ సపోర్ట్ అంటే ఇంక ఇట్లే ఇదే, ఏం లేవు, ఇవి ఒకటే వాకింగ్ ఒకటే చేసుకుంటాం, ఏమి లేవు అంతే.
మరి వాకింగ్ అయితే సపోర్ట్ చేస్తుందా ఇది? ఏమేమి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ మీకు? ఏం లేవు, వాకింగ్ ఒకటే చేసుకుంటున్నావు. సో రైట్, ఏం చేస్తే బాగుంటుంది అంటావు ఇక్కడ?
ఇంకా ఏం చేస్తారంటే ఇంత వాటరు గీటరు అన్నీ ఉండాలి, ఏదైనా ఉంటేనే మంచిగా ఉంటుంది.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ బెస్టా కాంగ్రెస్ బెస్టా?
ప్రభుత్వం ప్రభుత్వం అని మన నేను ఏది అని చెప్పలేము, అది ఏది అని చెప్పలేము మనం.
నేను ఏమంటున్నా అంటే న్యాచురల్ అడుగుతున్నా.
ఇప్పుడు అవన్నీ మనం చెప్పకూడదు కూడా, చెప్పకూడదు అవి.
ఎందుకు
ఎందుకు ఎందుకంటే ఏం చెప్తాం చెప్పండి, ఏం చెప్తామండి?
అంటే మీరు సామాన్య ప్రజలు కదా, మీకు ఏ ప్రభుత్వంలో బెస్ట్ అనిపించింది?
సామాన్యం ప్రజలండి, మేము ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని కాదండి, మనకు ప్రజలకు మేలు చేయాలి, అది ఒకటి మనకు కావాల్సింది, మేలు కావాలి.
మేలు చేయాలి, ఎటువై మేలు కావాలంటావు. రైట్. మరి మనతో పాటు మరి గ్రౌండ్లో వాకింగ్ చేసినటువంటి వ్యక్తి అన్న, నమస్తేనే.
నమస్తే అన్న.
ఏం పేరు అన్న?
నా పేరు రవితేజ అన్న.
రవితేజ. ఎట్లున్నావు చెప్పాలి?
బాగున్నాను.
ప్రతిరోజు వస్తావా గ్రౌండ్కి ఇక్కడికి?
ఆ, వస్తుంటాను.
ఏం చేస్తుంటావు ఇక్కడ?
వాకింగ్ ట్రాక్ పిల్లల్ని ఆడిపించాం.
వాకింగ్ చేస్తుంటావు. ఎట్లుంది మరి వాకింగ్ ట్రాక్?
వాకింగ్ ట్రాక్ కొంచెం ఓకే ఓకే ఇంతకు ముందుతో పోలిస్తే పర్లేదు, ఇప్పటికైతే బాగుంది.
ప్లే గ్రౌండ్లో ఏమేమి సదుపాయాలు ఉన్నాయి?
సదుపాయాలు అంటే ఏం లేవు, కాకపోతే ఏంటంటే వాకింగ్ చేసే వాళ్ళ కాడికి వాకింగ్ చేసుకోవడం అంతవరకు మాత్రమే జరుగుతుంది. సదుపాయాలు అయితే ఎలాంటివి లేవు.
అంటే ప్లే గ్రౌండ్ అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా మంది యువకులు వస్తుంటారు, పెద్దవాళ్ళు వస్తుంటారు.
అవును,
మరి ఇక్కడ లైట్లు ఏర్పాటు చేయవలసి వస్తుంది, వాష్రూమ్స్ ఉంటాయి, మరి డ్రింకింగ్ వాటర్ కూడా ఉంటాయి. అలాంటివి ఏమైనా ఉన్నాయా లేవా?
అలాంటి సదుపాయాలు ఎలాంటివి లేవు ఇక్కడైతే. ఇంతసేపు ఉన్న వా- ఎవరు సొంతంగా వచ్చి వాళ్ళు వాకింగ్ చేసుకోవడం, ఆడుకొని వెళ్ళిపోవడం వరకు మాత్రమే ఉందండి.
ఓకే, మరి ఏం కావాలంటావు చివరిగా?
అన్ని అన్ని సదుపాయాలు కల్పిస్తే బాగుంటుంది. అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి మామూలుగా జారుడు బండ అలాంటివి, ఇది కొంచెం లాంగ్ జంప్, హై జంప్ లాంటి యాక్టివిటీస్ కోసం కూడా కొన్ని బాగుంటే బాగుంటుంది బాగుంటుంది.
ఏర్పాటు చేస్తే బాగుంటుంది అంటావు.
అవును,
సో జంపింగ్ కోసం లాంగ్ జంప్కి, హై జంప్కి, సో చిన్న పిల్లలు ఆడుకోవడానికి కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అంటావు.
లాంగ్ జంప్. అవును అవును
సో ఫైనల్గా మీకు కావాల్సింది ఇది అంటావు.
అవును సార్.
అవునే, గత ప్రభుత్వం బీఆర్ఎస్ బాగుందా, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ బాగుందా?
బీఆర్ఎస్ గవర్నమెంటే బాగుంది.
బీఆర్ఎస్ఏ బాగుందంటావు. ఎందుకు బాగుంది బీఆర్ఎస్?
ఆ? ఇప్పుడు ఆ, చూస్తున్న రైతులు ఎరువులు సమస్యలైనా కానీ అలాంటివి చాలా సమస్యలు ఉన్నాయి కదా, అవి అంటే వాళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు ప్రజెంట్. చాలా అన్ని అన్ని విధాలా స్ట్రగుల్ అవుతున్నారు. కాకపోతే ఆ, ఈ ఆ- ఈ రే- రేషన్ కార్డులు ఇవ్వడం మాత్రం అదొకటి. ఆ, రేషన్ రేషన్ కార్డు లేని వాళ్ళకు అదొక ఆ, కొంచెం సదుపాయంగా ఉంటుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు అలాంటివి మాత్రం ఆ రెండు స్కీములు మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళు చేయనివి వీళ్ళు చేశారు, బాగుంది.
అంటే రేషన్ కార్డులు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఈ రెండు బాగున్నాయి అంటావు.
ఇందిరమ్మ ఇల్లు బాగున్నాయి.
సో మిగతా అన్ని ఏం బాగలేవు అంటావు. సో ఆరు గ్యారంటీలల్లా ఆరు గ్యారంటీలల్లా ఇప్పుడు ఎన్ని గ్యారంటీలు అమలైనాయి అంటావు?
ఆరు గ్యారెంటీలలో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం అయితే ఒకటి.
ఒకటి,
ఇంకా దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు లబ్ధి అనేది అది హండ్రెడ్ పర్సెంట్ అంటే కొన్ని ఇబ్బందులతో కూడుకున్న విధంగా ఉంది ఇందిరమ్మ ఇల్లు అనేది. ఇంకా అంతకుమించి ఇంకా మిగిలిన ఏ ఏ స్కీమ్స్ అనేవి కాలేదు.
రెండు, అంటే మిగతా ఇంకా నాలుగు బ్యాలెన్స్ ఉన్నాయి, ఇవి చేయాలంటావు.
బ్యాలెన్స్. అవును.
రైట్. మరి మనతో పాటు ప్రతిరోజు ఈ గ్రౌండ్కి వచ్చి వాకింగ్ చేసేటువంటి కాలనీలో ఉండేటువంటి వ్యక్తి మనతో పాటు. అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే, నా పేరు కళ్యాణం నరసింహ, రిటైర్డ్ టీచర్. నేను
ఓకే, చెప్పాలి అన్న, ఎట్లున్నావు?
మంచిగా ఉన్నా నేను.
ఈ గ్రౌండ్కి రెగ్యులర్ వస్తావా?
రెగ్యులర్ ఉదయం సాయంత్రం వాకింగ్ చేస్తాం.
ఏం చేస్తుంటావు ఇక్కడ వచ్చి? ఎట్లా అనిపిస్తుంది వాకింగ్ చేస్తుంటే?
అంతా మంచిగానే ఉంది వాకింగ్ విషయం.
మరి ఎట్లున్నాయి ఇక్కడ ఏర్పాట్లు, బాగున్నాయా?
ఇక్కడ ఏర్పాట్లు మంచిగా లేకనే అనేక సార్లు మేయర్కు, పారిజాతం మేడంకు విన్నవించినాము. అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు ఇంద్ర సబితా ఇంద్రారెడ్డి మేడం విన్నవించినాము. తర్వాత ఇక ఆఫీస్లో కూడా చెప్పినాము. చెప్పంగా చెప్పంగా కొద్దిగా వాళ్ళు సాఫ్ చేసారు నిన్న మొన్న. ఇక మేము కూడా కొంత సాఫ్ చేసినాము. అయితే ఈ ట్రాక్ ఏదైతే ఉందో ఇది డబుల్ ట్రాక్ చేయాలని, ఇక్కడ యువకులకు టైం టేబుల్ పెట్టాలని చెప్పి చెప్పినాము. ఈ ఆకు బాగా ఏదైతే ఆట ఆడుతున్నారో క్రికెట్ ఆట, చాలా మందికి దెబ్బలు తగిలి చాలా ప్రాబ్లమ్స్ అయ్యి, నాకు స్వయంగా కూడా తగిలి కరెక్ట్ అదే ప్లేస్ పక్కన తగిలి చచ్చిపోయేటోని బతికిన నేను. చాలా మందికి ఇంకా దెబ్బలు తగిలి కొంతమంది బంద్ అయ్యారు. ఇక వాకర్స్కు క్రికెట్ వాళ్ళు టైం టైం టేబుల్ పెట్టి వాళ్ళే కొంతకాలము సెక్యూరిటీగా ఉండి ఆ అది మేనేజ్ చేయాలి.
అంటే ఉదయాన్నే మీరు వాకింగ్ చేసుకునే టైం అంటే ఉదయం తొమ్మిది వరకు.
మేము ఆరు గంటలకు వస్తాం ఇక్కడికి, ఐదున్నర ఆరు గంటలకు వస్తాం. అప్పుడు క్రికెట్ ఆడుతుంటారు. ఇక్కడ బాల్ తగులుతుంటుంది, బాల్ పిల్లలకు పెద్దలకు తగులుతుంటుంది. అది ఒక్కటి చేయగలిగితే చాలా గొప్ప విషయం. వాళ్ళు ఆ టైం టేబుల్ అమలు చేస్తే చాలు, చాలా సంతోషం.
మరి ఏదైతే మీరు టైం టేబుల్ అమలు చేయాలని చెప్పి చెప్తున్నారు కదా, ఇప్పుడు మరి మరి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకుపోయినాము, లెటర్లు ఇచ్చినాము, అన్ని ఇచ్చినాము, అన్నీ అయిపోయినాయి, చెప్పిపించినాము. దెబ్బలు తగిలి పోలీస్ కంప్లైంట్లు కూడా అయినాయి, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. అవన్నీ రకరకాలు. ఎందుకంటే ఇది బస్ స్టాండ్ లేక ఓ రకంగా just like railway station bus స్టాండ్లో ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే బస్సులో పోయేటోడు కానీ ఏదైనా గొడవ జరిగితే మళ్ళీ మనకు సాక్ష్యం దొరికేటోడు కానీ మన తరపున మాట్లాడేటోడు ఒకడు దొరకడు.
అవు, మంచోడు కూర్చుంటాడు, తాగినోడు కూర్చుంటాడు అంటారు, దొరకరు,
ఈ దొరకని స్థలంలో రిస్క్ తీసుకొని పని చేయాలంటే కష్టమవుతుంది.
కష్టం అంటావు.
అట్లా ఆ ప్రభుత్వానికి అయితే తెలియజేస్తూనే ఉన్నాం. ఇది డబుల్ ట్రాక్ చేసి ఈ టైం టేబుల్ చేంజ్ చేసి వాళ్ళే స్వయంగా ఉండి దీన్ని కొంతకాలం సెక్యూరిటీ లాగా ఉండి టైం టేబుల్ ప్రకారంగా ఈ మిగతా ఆటలు ఆడుకుంటారు. వాకర్స్ టైం టేబుల్ ఉదయం వస్తే ఎనిమిది గంటలకు అయిపోతుంది, తొమ్మిది గంటలకు వచ్చి వాళ్ళు ఆడుకుంటే మాకేం అభ్యంతరం లేదు. కరెక్ట్ మేము వాకింగ్ చేసే టైంలోనే వాళ్ళు ఆడుతున్నారు. చాలా మంది దెబ్బలు తగిలినాయి, చాలా సమస్యలు అయినాయి.
ఈవినింగ్ కూడా ప్రాబ్లమే. ఆ బాల్ వచ్చి తగులుతుంటది, అన్ని తగులుతుంటాయి. అది ఒక ప్రాబ్లం ఉన్నది. ఆ పరి ఆ చుట్టూ ఆ ట్రాక్ పక్క పోటున్న గడ్డి ఇంకా తీయలేదు, కొన్ని చెట్లు చచ్చిపోయినాయి, అవి చేయాలి. ఇక్కడ మేము ఒక జిమ్ ఏర్పాటు చేయాలని చెప్పినాము, ఓపెన్ జిమ్ ఒకటి, నా ఇది డబుల్ ట్రాక్ చేయాలని చెప్పినాము.
Open gym.
ఈ సీనియర్ సిటిజన్స్ కూర్చొని చూసుకోవడానికి ఆ గోడలు పోటీ స్టోన్ బెంచెస్ పర్మనెంట్గా ఉండేటట్టుగా చేయాలని చెప్పినాము. ఇంకెన్నెన్నో కోరికలతో చేసినాము, కొన్ని గుర్తొస్తలేవు సమయానికి. కానీ కొన్ని ఈ ఈ ఈ గ్రౌండ్ ఏదైతే ఉందో ఇగో నీళ్ళు నిలిచేసుకోండి, ఇక్కడ ఇట్లా నీళ్ళు నిలవకూడదు.
స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అంటే సబితా ఇంద్రారెడ్డి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళిరా మీరు ఇప్పుడు?
ఆమె మినిస్టర్ ఉన్నప్పుడు పోయినాం కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు పోలేదు.
అంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఉంది కదా, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చేసి టీఆర్ఎస్ ఉంది.
మినిస్టర్
మరి ఇప్పుడు సమస్యను తీసుకువెళ్తే తీర్చే అవకాశం ఉంది కదా,
ఇంకా తీర్చలే, మేము పోలేదు. ఎందుకంటే ఇక ఉన్నోళ్ళు చేయగలిగిన పని ఇది, పెద్ద వాళ్ళు వాళ్ళు పట్టించుకునే పని కాదు. ఇక కమిషన్ అనుకుంటే అయిపోయే పనులు ఇవన్నీ, కమిషన్ అనుకుంటే అయిపోయే పనులు, చిన్న చిన్న
కమిషనర్ అనుకుంటే అయిపోతుంది.
అదే కదండి చిన్నదంటే
పనులు. ఈ గ్రౌండ్ అంతా ఒకటే లేవల్ చేసి ఏవో రాళ్ళు పెట్టి ఇవన్నీ పీకపోయి ఆడుతున్నారు. సో ఇవన్నీ అట్లా చేయకుండా చేయగలిగితే సక్సెస్ అవుతుంది.
గురించి చెప్పు, గుంతల గురించి చెప్పు.
ఇక ఈ గుంతలు చూడండి, నీళ్ళు ఎట్లా పోతున్నాయి. ఇక్కడ ఈ గుంతలు నీళ్ళు పోకుండా లేవలేకపోతున్నాయి, గడ్డి పెరుగుతూ ఉంది. మొన్నే శ్రమదానం చేసి పీకేసినాము, మళ్ళీ పెరుగుతూ ఉంది. ఇంకా పీకాల్సింది ఇంకా అంటే పెండింగ్లో ఉంది. ఇట్లా ఆ చెట్లు కొన్ని కట్ చేయాలి, కొమ్మలు పోతులు తగులుతున్నాయి, ఒకరికొకరు ఎదురు పడతా ఉంటారు.
సో మెయింటెనెన్స్ లేదంటావు.
మెయింటెనెన్స్ లేదండి, మెయింటెనెన్స్ లేదు.
సో రైట్, ఏదేమైనా కూడా సిరిపురం యాదయ్య గారి పేరు మీద ఏర్పాటు చేసినటువంటి గ్రౌండ్ చాలా బాగుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే ఏదైతే ఉదయం సమయంలో వాకర్స్ వచ్చే సమయానికి అప్పటికే చిన్నారులు ఇక్కడికి వచ్చి వాలీబాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు ఆడడం జరుగుతుంది. మరి వాకింగ్ చేసే సమయంలో మరి బాల్ తగిలి కూడా చాలా సీరియస్ పొజిషన్స్కి వచ్చినటువంటి టైమ్స్ కూడా ఉన్నాయి. మరి ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి బడంగ్పేట మున్సిపల్ కమిషనర్ స్పందించి మరి ఇక్కడికి వచ్చేటువంటి వాకర్స్ కోసం ఒక టైం అంటే మార్నింగ్ ఉదయం తొమ్మిది వరకు, మరి సాయంత్రము ఐదు తర్వాత మరి ఏదైతే ఇక చిన్నారులు అంటే యువత ఆడుతున్నటువంటి గేమ్స్ని స్టాప్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ అదేవిధంగా ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేసి మరి గేట్ దగ్గర వచ్చే వాళ్ళకు పోయే వాళ్ళకు సేఫ్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. సో ఒక్కసారి మళ్ళీ ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు, ప్లే గ్రౌండ్ ఏదైతే ఉన్నదో మొత్తం వాటర్ తోటి ఫిల్లింగ్ అయి ఉంది. ఇంకోటి లెవెల్ అప్ లేదు ఎగ్జాక్ట్లీ. సో లెవెల్ అప్ లేక వాటర్ వర్షం ఏదైతే అక్కడ నుంచి వస్తుందో డైరెక్ట్గా కట్ అయిపోయి మొత్తం గేట్ నుంచి కూడా అప్ డౌన్ అనేది ఉంది. సో గ్రౌండ్ అనేది ఈ విధంగా ఉండదు. సో ఏది ఏమైనా కూడా తక్షణమే స్పందించి మరి యొక్క గ్రౌండ్ని మొత్తం లెవెలింగ్ చేసి మరి ఇక్కడ పెద్దవాళ్ళు అంటే పెద్దవాళ్ళు కూర్చోవడానికి ఒక స్టాండ్స్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. పెద్ద మనిషి నమస్తే, ఏం పేరు నీ పేరు, ఎట్లున్నావు చెప్పాలి, ఏంది ఏం బాధలు ఉన్నాయి మీకు?
నమస్తే. నమస్తే చిన్న, నా పేరు నారాయణ. మేము బాగున్నా. మాకు ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ వీళ్ళందరూ ఆడుకుంటూ ఉంటారు పిల్లలందరూ, ఆ బాల్స్ తగులుతున్నాయి, దాన్ని టైం టేబుల్ మెయింటైన్ చేస్తలేరు, కొట్లాటలు అవుతున్నాయి. దానికి తోడు మేము ఇక్కడ వాకింగ్ చేస్తుంటే సింగిల్ ట్రాక్ ఉంది, దాన్ని డబుల్ ట్రాక్ చేయమని ఇంతకుముందు మేము అర్జున్ గారి సమయంలో చెప్పినాము, ఇంతవరకు చేయలేదు. కాబట్టి చేస్తామని హామీ ఇచ్చారు. తర్వాత కమిషనర్ గారి దగ్గరతో కూడా మాట్లాడినాం, చేస్తానండి మీకు మట్టి పోయిస్తాను అవన్నీ లెవెల్ చేపిస్తానని చెప్పాను. కానీ ఎవ్వరు చేయించలేదు. మేమే శ్రమదానం చేసి గడ్డి పీక్కున్నాము, పీకి చేసినాం మేము.
శ్రమదానం చేసిర్రు.
రెండు వారాలు కంటిన్యూ చేస్తే
మూడో వారాలను కొంచెం లోపల వచ్చి మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ చేసిండ్రు, ఇంకా కూడా చేయలేదు.
అది కూడా పూర్తి చేయలేదు వాళ్ళు మళ్ళా.
చెట్లు పెరుగుతున్నాయి, అన్ని పెరిగినాయి, కానీ దాని మెయింటెనెన్స్ లేదు, మొఖాలకు తగులుతున్నాయి. దయచేసి కమిషనర్ గారు అది పట్టించుకోవాలని చెప్పి మనవి.
సో రైట్ చూస్తున్నారు కూడా ఏదేమైనా కూడా మరి గ్రౌండ్కి సంబంధించి రెగ్యులర్ ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసేటువంటి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈ వీడియో చూసినటువంటి ప్రేక్షక దేవులు ప్రతి ఒక్కరు మరి ఈ అంటే వీళ్ళు చెప్పినటువంటి ఇంతకు నిజమా అబద్ధమా, లేదు ఇక్కడ ఏర్పాట్లన్నీ సరిగ్గా ఉన్నాయి కావాలనే చెప్తున్నారు అనేది కామెంట్ రూపంలో మీరందరైతే తెలియజేయండి. మరి మొదటిసారి ఈ ఛానల్ చూసినటువంటి ప్రేక్షక దేవులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని తెలియజేస్తున్నాను. కెమెరామెన్ సైతం మీ Gongadi Srinanna. ఉంటాం మళ్ళీగా.